మూడు నెలల క్రితం వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి అసలు రాజధాని ఉందా లేదా అనే కన్ఫ్యూజన్ నుండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ తరుణంలో అత్యంత వేగంగా రాష్ట్ర రాజధానిగా అమరావతి వేగంగా అభివృద్ధి వైపు పయనిస్తోంది. ఇప్పటికే అక్కడ పనులను ప్రారంభించిన చంద్రబాబు కేంద్రం నుండి వచ్చిన సహకారంతో పనులలో మరింత వేగం పుంజుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు కేంద్రం కూడా దృఢ సంకల్పంతో ఉంది. ఈ క్రమంలోనే కేంద్రం అమరావతి నిర్మాణానికి తమ వంతు సహకారం అందిస్తామని పార్లమెంట్ సమావేశాల్లోనే స్పష్టం చేసింది. ఇక ఇటీవల అమరావతి రైల్వే లైన్ కోసం కూడా రైల్వే శాఖ వేగంగా పనులను మొదలుపెట్టింది. మోడీ మార్కు చూపిస్తుంది. ఈ లైన్కు సంబంధించి భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన రైల్వే శాఖ రాజధాని అమరావతి వరకు రైల్వే లైన్ ఏర్పాటుకు సంబంధించి పనులు మొదలుపెట్టింది. గతంలో రాష్ట్రం వాటా ఇవ్వాలని, భూసేకరణ వ్యయం భరించాలని చెప్పిన రైల్వే శాఖ ఇప్పుడు పూర్తిగా తమ నిధులతోనే అమరావతికి రైల్వే లైన్ నిర్మాణానికి ఓకే చెప్పిన విషయం తెలిసిందే. ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య భూసేకరణకు ఇప్పుడు మరో ముందడుగు పడింది. ఏపీ రాజధాని అమరావతికి రైలు సౌకర్యం కల్పించేలా ఎర్రుపాలెం నుండి నంబూరు వరకు నిర్మిస్తున్న యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల బ్రాడ్గేజ్ లైన్కు తెలంగాణ ప్రాంతంలో భూసేకరణ చేపట్టడం కోసం రైల్వే శాఖ కసరత్తు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే ఈ ప్రాజెక్టు పనులను పర్యవేక్షించేందుకు ఖమ్మం జిల్లా ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ను కాంపిటెంట్ అథారిటీగా నియమిస్తూ ఇటీవల ఉత్తర్వులు ఇచ్చింది. ఖమ్మం జిల్లాలోని రెండు మండలాల్లో రైల్వే లైన్ నిర్మాణం, నిర్వహణ బాధ్యతలను ఈ అధికారి పర్యవేక్షించనున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాజధాని అమరావతిని సుందరంగా తీర్చిదిద్దాలని చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో మరో మూడేళ్లలోనే రాజధాని అమరావతికి రైల్వే లైన్ అందుబాటులోకి తీసుకురావడానికి రైల్వే శాఖ కూడా పనులను వేగవంతం చేసింది. ప్రస్తుత రాజధాని అమరావతికి రైల్వే లైన్ నాలుగు వందల యాభై హెక్టార్ల మేర భూసేకరణ, రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఖర్చు. పనులకు కదలికతో అమరావతి విషయంలో మరొక కీలక అడుగు పడినట్లయింది. ఈ రైల్వే లైన్ నిర్మాణం కోసం గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఖమ్మం జిల్లాల పరిధిలోని నాలుగు వందల యాభై హెక్టార్ల మేర భూసేకరణ చేయనున్నారు. ఇక ఈ సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణ కోసం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా రైల్వే శాఖ అంచనా వేసింది. ఈ కొత్త రైల్వే లైన్ విజయవాడ హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం దగ్గర మొదలై అమరావతి మీదుగా గుంటూరు విజయవాడ లైన్లోని నంబూరు దగ్గర కలుస్తుంది. మొత్తానికి అమరావతికి రైల్వే లైన్ పనుల్లో ముందడుగు పడ్డంతో రాజధాని ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.